Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను గ్రైండర్ ఉందండి పెద్దది మాకు, సో అది బయట ఉండిపోతుంది. ఇంతకుముందు ఒక కవర్ స్టిచ్చింగ్ చేశాను కానీ వన్ ఇయర్ అవుతుంది, అది కొంచెం పాడైపోయింది అనమాట. అందుకోసమని ఈరోజు రైస్ బ్యాగ్స్ యూజ్ చేసి గ్రైండర్ మీదకి కవర్ అన్నది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అన్నది చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇక్కడైతే నేను రెండు మొత్తం నాలుగు రైస్ బ్యాగులు యూజ్ చేసి ఈ కవర్ అన్నది స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక రైస్ బ్యాగ్ని ఇలా సైడ్ నుండి కట్ చేసుకుంటూ వచ్చేయండి. అదేవిధంగా అటు సైడ్ కూడా ఇంకొక వైపు కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక సైడ్ అయితే కటింగ్ అన్నది చేశాను. ఇప్పుడు రెండో వైపు కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ రైస్ బ్యాగ్తో మనకి చాలా యూజెస్ ఉంటాయి. సో స్టోరేజ్ బ్యాగులు కూడా స్టిచ్ చేసుకోవచ్చు మనం.
నేను స్టోరేజ్ బ్యాగులు కూడా స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా క్లాత్స్ అవి ఎప్పుడు సర్దుతూ ఉన్నా అవి ఒక వారానికే మళ్ళీ చిందరబందరగా అయిపోతూ ఉంటాయి. సో ఈ రైస్ బ్యాగులు యూజ్ చేసి స్టోరేజ్ బ్యాగులు స్టిచ్చింగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. అది చేసేటప్పుడు ఆ వీడియో కూడా డెఫినెట్గా మీ అందరితో షేర్ చేస్తాను. సో ఇప్పుడు మనం నాలుగు రైస్ బ్యాగులు తీసుకున్నాం కదా, అందులో రెండు రైస్ బ్యాగులు ఇలా నిలువుగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఒక రెండు రైస్ బ్యాగులు అడ్డంగా పొడుగ్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొక రైస్ బ్యాగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా, అదే విధంగా రెండు రైస్ బ్యాగులు రెడీ చేసి పెట్టుకోండి. ఫస్ట్ కట్ చేసి పెట్టాను కదా, అదొక అవి రెండు రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలాగ ఒక రెండు కటింగ్ చేసి పెట్టుకోండి.
ఇక్కడ నేను రెండు పొడుగ్గా ఉన్నట్లుగా అదే విధంగా రెండు అడ్డంగా ఉన్నట్లుగా కటింగ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇలా కటింగ్ చేశాను కదా, చూడండి ఇవి ఈ విధంగా కటింగ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి పొడుగ్గా కట్ చేశాను. ఇలాగా ఇలాగో రెండు అలాగో రెండు రెడీ చేసి పెట్టుకోండి. అండ్ ఈ చివరన ఉంది కదా, అదైతే ఇప్పుడు కటింగ్ చేసేయండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, అది ఉండడం వల్ల థ్రెడ్ అది తెగిపోవడం అది అవుతుంది. అస్తమానం కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇది కూడా కట్ చేస్తాను. ఈ పార్ట్ని కట్ చేసాక సేమ్ అదే విధంగా ఇంకొక వైపుని కూడా కటింగ్ చేసుకోండి.
సో నేనైతే ఇక్కడ ఆల్రెడీ కటింగ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చూపిస్తాను. ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేసాం కదండి నాలుగు పీసులు లాంటివి. సో అందులో రెండు పీసులు కట్ చేసి ఇలా జాయింట్ చేయండి కింద వైపున. ఇలా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోండి. స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసుకోండి. అదేవిధంగా అలా చివరి వరకు ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చివరి వరకు వేసుకుంటూ ఈ చివరిలో కొంచెం రఫ్ చేసుకొని థ్రెడ్ అనేది కటింగ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకొక రెండు కటింగ్ చేసాం కదా, ఆ రెండిట్లో ఒక పీస్ అన్నది తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఏదైతే స్టిచ్చింగ్ చేసామో దాని మీద ఇది పెట్టి స్టిచ్ చేయాలి. ఎందుకంటే ఇది పైకి వస్తుంది మనకి, ఎండ వచ్చినా వర్షం వచ్చినా సరే బాగా కవర్ అవుతుంది మనకి, ఆ గ్రైండర్ మీద కన్నది పడకుండా ఉంటుందన్నమాట. ఇలా చివరి వరకు స్టిచ్ వేసిన తర్వాత లాస్ట్లో రఫ్ చేయండి. ఇప్పుడు పాదం పైకెత్తి నీడిల్ కిందకి దించి ఉంచండి. ఇప్పుడు కిందన ఒక పీస్ ఉంది కదా, అది తీసేసి ఈ రెండు కలిపి స్టిచ్చింగ్ అన్నది చెయ్యండి. దీని కిందన ఇంకొకటి ఉంది కదా, ఆ కవర్ మీద ఇప్పుడు స్టిచ్ వేసిన కవర్ వచ్చినట్లుగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. మొత్తం రెండిటికి అతికినట్లుగా స్టిచ్చింగ్ చేయాలి. మొత్తం నాలుగు వైపులు కూడా కవర్ అవ్వాలన్నమాట. ఎక్కడైనా కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని తర్వాత కటింగ్ అన్నది చేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఆ జాయింట్ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా స్టిచ్చింగ్ చేసుకోండి.
ఇలా చివరి వరకు కూడా మొత్తం అంతా జాయింట్ చేసుకున్నాను, ఒక కవర్ మీద ఒక కవర్ వచ్చినట్లుగా. సో ఇప్పుడు ఆ థ్రెడ్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక సైడు ఇంకొక పార్ట్ ఉంది కదా, అది అది కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. సైడ్ దానికి జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు మనం మిడిల్లో ఉన్న పార్ట్కి డబుల్ వేసామన్నమాట. పై వైపున ఉన్నదానికి రెండు కవర్లు వచ్చినట్లుగా చూసి స్టిచ్చింగ్ చేసాం. ఇప్పుడు మొత్తం అంతా అయ్యింది కదా. ఈ మధ్యలోనే మనం అడ్డంగా మొత్తం అంతా ఉన్నట్లుగా పెట్టి స్టిచ్చింగ్ చేసాం కదా, అది అటాచ్ చేయాలి. అంతకన్నా ముందు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది, ఎక్స్ట్రా పీ రైస్ బ్యాగ్ ఉంది కదా, దాన్ని కటింగ్ చేశాను. ఇప్పుడు ఈ అడ్డంగా కుట్టింది ఉంది కదా, దానికి మనం డబుల్ స్టిచ్ డబుల్ కవర్ వేసాం కదా, దాని మీదుగా పెట్టుకొని స్టిచ్చింగ్ అన్నది వెయ్యాలి.
ఇక్కడ మీకు ఈ కవర్ అడ్డొస్తున్నట్టుంది, సమంగా కనబడలేదు, తీస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఇలా చివరి వరకు కూడా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇక్కడతో ఆపి ఈ కవర్ని కింద వైపు కూడా వచ్చినట్లుగా పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఇంకొక వైపున అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా కింద వరకు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇంకొక వైపున ఇంకొక సైడ్ గ్యాప్ లాగా ఉంటుంది, అటు సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇంకొక వైపున జాయింట్ అనమాట, అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. అంతే. ఇప్పుడు ఇంకొక వైపున మనం పెద్ద పీస్ అనేది కటింగ్ చేసి ఉంచాం కదా, అంటే నాలుగు పీసులు కాకుండా ఒకటే పీస్లా కట్ చేసాం కదా, అది ఇంకొక వైపున స్టిచ్చింగ్ వేసుకోవాలి. మొత్తం మూడు వైపులా కూడా జాయింట్ చేస్తే అయిపోయినట్లే. సో ఇప్పుడు నేను ఎక్కడైతే డబుల్ పీస్ యాడ్ చేసామో స్టిచ్చింగ్ చేసామో అక్కడ ఒక సైడ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఇది కవరు పెద్దదైపోవడం వల్ల, అంటే చాలా పెద్ద బ్యాగ్ వస్తుంది కదా, ఈ కవరు మీకు అడ్డేస్తుంది, కనబడనివ్వట్లేదు. నాకు కుట్టడానికి కూడా కొంచెం ఇబ్బందే అయ్యింది. ఇలా చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. సో ఇప్పుడు ఆ రెండు వైపులా రెండు సైడ్లు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపున జాయింట్ని కలుపుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. అలాగే ఈ రైస్ బ్యాగ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూజెస్లు ఉంటాయి కాబట్టి స్టోరేజ్ బ్యాగ్లో అవన్నీ స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. రైస్ బ్యాగ్ గట్టిగా ఉంటుంది కాబట్టి మంచి క్వాలిటీగా కూడా ఉంటాయి. నేను స్టోరేజ్ బ్యాగ్లు అయితే స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను, అంటే కబోర్డ్లో పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇది లాస్ట్ది అనమాట. ఇది స్టిచ్ చేస్తే అయిపోయినట్లే. ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉందనేది చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయింది. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట.
ఇప్పుడైతే గ్రైండర్ మీద వేసుకోవాలి. మనం ఇలా కావాలంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదంటే రివర్స్ బొమ్మలు కనబడుతున్నాయి కదా అటు సైడ్ కూడా తిప్పుకోవచ్చు. కానీ ఇలా అయితే అంతా ఒకే ఈక్వల్గా ఉన్నట్లుగా ఉంటుంది, కలర్ కలర్గా కాకుండా. సో ఇప్పుడైతే గ్రైండర్కి వేసి చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.